సార్ ఈరోజు నేను బయలుదేరుతున్నాను అండి, ఓకే వెరీ గుడ్ అని చెప్పేసి పెట్టేశాను. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత గేటు దగ్గర నుంచి ఇంటిమేషన్ ఇచ్చాడండి లోపలికి, ఫలానా పర్సన్ వస్తాడు, అతను ఏదో గేటు దగ్గర నిలబెట్టి మీరు మాట్లాడడం, ఎవరో అడగడం అనేది లేకుండా ఫలానా సాయిజ్యోతి గారు వస్తున్నారు, గేటు దగ్గరికి వచ్చిన తర్వాత వారిని లోపలికి పంపించాను అని గేటు దగ్గర నుంచి ఆయన ఇంటిమేషన్ ఇచ్చాడు మొత్తం. నేను మద్రాస్ ట్రైన్ దిగి వెళ్ళిన తర్వాత చూస్తే షాక్ అనమాట. నాచారం కుటీరం, రూమ్ కూడా అక్కడే, వారికి రూమ్ అది ఇవ్వండి అన్నీ ఏర్పాటు చేసేయండి.
ఓకే.
లోపలికి వెళ్తే అసలు మతిపోయింది నాకు. గేటు దగ్గర నుంచి సార్ పెద్ద అని చెప్పారు మీ గురించి. లోపలికి తీసుకెళ్ళి ఎక్కడ తీసుకెళ్ళారు అలా తీసుకెళ్ళారు, అక్కడ రూమ్ అది ఇచ్చారు. ఇక్కడ ఫ్రెష్ అయిపోయి ఆ రోజు ఉన్నాను. మర్నాడు షూటింగ్, 10వ తారీఖు షూటింగ్. అయితే మనకి జనరల్గా మెడ్రాస్లో షూటింగ్ అంటే ఒక 5, 5:30కి కారు వస్తుంది, బయలుదేరుతాం, మ్యాక్సిమం 6కి స్టార్ట్ అవుతాం.
ఓకే.
అక్కడ పద్ధతులు మామూలుగా అది. ఈ లోపు కంటే ఎర్లీ మార్నింగ్ ఒక 4:30కి అలా లేచిపోయి రెడీ అయిపోయి 5, 5:30కి అలా రెడీగా ఉంటాం, ఈ లోపు కారు వస్తుందని చెప్పి అది టైమింగ్ అది.